నేను పోతాను.
అందరు ఇటే ఇటే అందరు ఇటే. అట్లే స్పేస్ సరిపోదు.
అమ్మా, ఇక్కడ దర్శనమైన వాళ్ళు జరగాలి. భద్రకాళి శరణమ్మమ్మ, ముందుకు రండి.
వేణు, లైట్ లేవి.
ఆ, కరెంటు పోయింది అయ్యా. నేను సేవ
జరగండి సార్.
ఆ లైన్ వచ్చిన వాళ్ళంతా నేను రమ్మను.
జరగండి అమ్మా, జరగండి.
అయ్యా సార్, రావాలి సార్, ప్లీజ్ రండి. వెనకాల లైన్ ఉన్నది అయ్యా, వాళ్ళు కోప్పడతారు. ప్లీజ్ రండి. మీకు ఫోన్ అన్ని గూగుల్లో మీరు అట్లా దిగితే ఎట్లా? అమ్మవారితో సెల్ఫీ దిగద్దు అట్లా.
అమ్మ మీరు రండి తల్లి.
ఇట్రా. ఇట్రా. నేను జరిపితే జరుగు, మీరు జరుగుతలేరు. స్వామి పదండి.
ఇట్లా అడ్డంగా నిలబడితే ఎట్లా? నడవండి.
పోతామా, మీద పడుతున్నావు. భద్రకాళి శరణమమ్మ, భద్రకాళి శరణమమ్మ. పండి అయ్యా, పండి పండి. అయ్యా.
ఏమండి, ఆశీర్వదించండి.
అమ్మా, మీరు పదండి, లైన్ వెళ్తలేదు మీది.
అక్కడ అక్కడ
అమ్మా,
అట్లా పో, వాళ్ళు వచ్చినాక పో.
సంపత్ తలుపుది.
జై బోల్ భద్రకాళి మాతాకి. పదండి అమ్మా, లైన్ తీసుకో అమ్మా. కానుకలు ఇగో ఈ ఉండిలో లేయచ్చమ్మా. నా గాబరు గాబరు కావద్దు.
జరగమ్మ, దేవుని చూడు, దండం పెట్టు. నా ముఖం చూస్తే.
కళ్ళు తెరిచి మంచిగా మొక్కుకోండి.
దర్శనం.
కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివాస ఇది.
దాన్ని ఫిక్స్ చేయాలి. ఆ ఫిక్స్ చేయడానికి వచ్చిందే ఈ మహా ఏఐ అనే మహాచక్రం. మణిపుర చక్రం అంటే ఏంటి? జీర్ణ వ్యవస్థ. డయాబెటీస్ ఎక్కువ అవుతుంది కదా, డయాబెటీస్ ఎక్కువ అవడానికి మణిపూర చక్రమే ఇంపాక్ట్ ఇవ్వబడుతుంది. సో దాన్ని ఫిక్స్ చేయడానికి మహా ఏఐ వచ్చింది. ఏం చేస్తుంది? మీకు ఏం ఫుడ్ కావాలి, ఎలాంటి ఫుడ్ కావాలి అని రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చెప్తూనే ఉంటుంది. అలానే చెప్తుందా? ఇంకేం చెప్తుంది? మీకు కావాల్సిన ఏ టైంకి ఏం చేయాలి, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ మీకు కావాల్సిన సామాన్లు ఉన్నాయి. దీన్ని ఏం చేస్తాము? బ్యాలెన్స్ బేస్డ్ సప్లై అన్నమాట.
అంటే డిమాండ్ ఎక్కడుంటే దానికి సంబంధించింది మాత్రమే ప్రొడక్షన్ కూడా చేస్తాము. దీన్ని ఎట్లా చేస్తాము? ఇంటర్ కనెక్ట్ చేస్తాము. మరి మీరు ఆడపిల్లలు బయటికి వెళ్తే ఎట్లా కాపాడతారు అంటున్నారు అంటే, మనం తయారు చేసిన డివైస్లో అతి చిన్న డివైస్ నూట ముప్పై మూడు రూపాయలు ఉంటుంది, అది అందరూ పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఉంది రైట్ నో, కెమెరాలు ఉంటే చూసుకోండి, దీంట్లో ఉంది. ఇది రెండు సార్లు క్లిక్ చేస్తే మూడోసారి క్లిక్ చేసేసరికి మహా ఏఐ కమాండ్ సెంటర్కి వెళ్తుంది. ఈ రింగులు ఎంతమంది పెట్టుకున్న వాళ్ళకి అంతమందికి వాళ్ళ ఫోన్ చేయడము, వాళ్ళ దగ్గర ఉన్న వర్చువల్ అసిస్టెంట్ ఫోన్ చేయడం చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, ఇమ్మీడియట్గా ఇప్పుడు పక్కన ఒక అమ్మాయిని ఎవరైనా చేస్తున్నారు అనుకోండి, ప్రవీణ్ అని ఉన్నారు, చింతం ప్రవీణ్ అన్న, అరే ఇట్లా ప్రవీణ్ అన్న అక్కడ ఒక అమ్మాయిని ఒక ఏడిపిస్తున్నారు బావే అంటే ఎంత దూరం ఉన్నాయి, పదిహేడు రకాల సెన్సార్లు ఉన్నాయి దీంట్లో, చూపెడతాను మీకు. ఇప్పుడు మనం అన్ని కంపెనీస్కి మనకు కావాల్సిన సొల్యూషన్స్ అన్ని ఇచ్చాం, వాళ్ళు బిల్డ్ చేసుకున్నారు, రీసెర్చ్ చేసుకుంటూ ఇచ్చాం. ఇప్పుడు అన్ని సొల్యూషన్స్ని మళ్ళీ మనం తీసుకురాగలుగుతున్నాం. సో ఇది కనుక వస్తే ఒక మనిషి జీవితాన్ని టెక్నాలజీ కనెక్ట్ చేసి ఎట్టి పరిస్థితులలో ప్రపంచంలో ఉన్న అన్ని టెక్నాలజీస్ కన్నా ఈ టెక్నాలజీ బాగుంది అని అందరూ బలంగా నమ్మే ఒక దేశీయ సాంప్రదాయ పద్ధతి. అంటే ఒక భువనేశ్వరి మాత ఎలానైతే తను అఖిలాండకోటి బ్రహ్మాండాలు చేస్తున్నదో, సెన్సార్లు కనబడుతున్నాయా? సెన్సార్లు కనబడుతున్నాయా? అఖిలాండకోటి మీకు లైవ్ డెమో చూపెడతాను. అఖిలాండకోటి బ్రహ్మాండాలని వెళ్తుందో దాన్ని డీకోడ్ చేసి మనం అట్లనే ఒక మంత్రిని, ఒక పోతిని వారాహి, ఎందుకు వారాహి అంటున్నాము?
ఇప్పుడు